Hi friends, welcome to my channel Naina official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఈరోజు మా మరదల బర్త్డేనండి. మ్యారేజ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డేనండి. ఆషాఢం కదండి, తను వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. మేము మా ఫ్యామిలీ తనకు చెప్పకుండా సర్ప్రైజ్ చేద్దామని వెళ్తున్నామండి. తను ఎలా ఫీల్ అవుతుందో వెళ్ళిన తర్వాత చూద్దాము. ఇప్పుడే వచ్చామండి ఇంటికి. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి మమ్మల్ని చూడంగానే. తనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంట మేము వస్తామని. మమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వెళ్ళిన తర్వాత కొంతసేపు కూర్చుని అలా అవి ఇవి మాట్లాడుకుని భోజనం చేసి తర్వాత ఈవినింగ్ కేక్ కటింగ్ చేసామండి. మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా మరదల వాళ్ళ అమ్మ బ్రదరు లేరండి. మేము సర్ప్రైజ్ చేద్దామని వెళ్ళాం కదండి, వాళ్ళు లేరు ఇంట్లో, ఊరు వెళ్ళారంట. కేక్ కటింగ్ చేసిన తర్వాత మా మరదల పిల్లలకి తినిపించిందండి. వాళ్ళు కూడా మా మరదలకి తినిపించారు కేక్. తర్వాత నేను కూడా మా మరదలకి కేక్ తినిపించానండి, విషెస్ చెప్పాను. తర్వాత మా మమ్మీ మా డాడీ మా మరదలు కేక్ తినిపించారండి, విషెస్ చెప్పారు. మా తమ్ముడు కూడా లేరండి, హైదరాబాద్లో ఉన్నారు, అందువల్ల రాలేకపోయాడు. తర్వాత అమ్మ నాన్న మా మరదలకి చిన్న గిఫ్ట్ ఇచ్చారండి. ఇదేనండి ఆ గిఫ్ట్. తను ఓపెన్ చేస్తుందండి. ఓపెన్ చేస్తా ఏంటిదని గెస్ చేయమన్నానండి. గెస్ చేయమంటే తను బ్యాంగిల్స్ అందండి. ఎంతో ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేస్తుందండి ఇది గిఫ్ట్. ఇదేనండి గిఫ్ట్. ఇది గోల్డ్ రింగ్ అండి. తనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇస్తారనేది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ గోల్డ్ రింగ్ మా అమ్మగారండి మా మరదలకి చేతి వ్రేలికి తొడుగుతున్నారండి. తర్వాత నేను కూడా ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చానండి. ఇదేనండి నేను ఇచ్చిన గిఫ్ట్, డ్రెస్ కొన్నానండి. తర్వాత మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ కూడా డ్రెస్ పంపించారండి. తర్వాత బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగామండి. చాలా హ్యాపీగా అనిపించింది మాకు. దిగిన తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి, ఫైవ్ అయ్యింది. ఇంకా రిటర్న్ అయిపోతున్నామండి, కారు ఎక్కుతున్నామండి. మా మరదలు బాయ్ చెప్తుందండి. మా మరదలకి మా పిల్లలంటే చాలా ఇష్టం అండి. ఇదేనండి బర్త్డే వ్లాగ్. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.